అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్తే. ఈ వీడియో నపుంసత్వం గురించి. అంటే నపుంసత్వం అంటే ముష్టి పీడనం. ముష్టి పీడనం అంటే యువకులల్లా సెల్లులు పట్టుకొని హస్తప్రయోగం చేసుడు, ఎక్సర్ట్ బాసట్ ఎక్సర్ట్ బాసట్ ఎక్సర్ట్ బాసట్, ఇట్లా వీర్య నష్టం జరిగి ఆ నరాలు కొద్దిగా వీక్ అయిపోయి అంగం మెత్తగా ఉంటుంది. అంగస్తంభన జరుగుతలేదు. ఋషులు మునులు ఎప్పుడో రాసిర్రు గతంలో గ్రంథాలలో. ఇది కొత్త యోగం కాదు, వాళ్ళు రాసిందే. ఇవన్నీ వాళ్ళు ఉపయోగించి వాడినోళ్ళే. అయితే అంగస్తంభన జరుగుతుంది, అంగం నపుంసత్వం పోతుంది, మనం పుణ్యం కట్టుకున్న వాళ్ళం అవుతాం. నపుంసత్వం వాళ్ళకు పోతే మనం పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతాం. అంగం రాడ్ లెక్క మారుతుంది. పెళ్ళైతుంది కొత్త కొత్తగా, అంగస్తంభన జరుగుతలేదు, అంగం మెత్తగా ఉంటుంది. అంగం మెత్తగా ఉంటే భార్య భర్తలు తృప్తి పడరు, గొడవలు అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి, విడాకుల దాకా పోతుంది, ఇలా జరుగుతుంది. మంచి యోగం ఉంది ఆయుర్వేదిక్లా. ఈ యోగం చెప్తా ఎవరు చెప్పరు, ఇవన్నీ కుల్ల కుల్ల నా లెక్క ఎవరు చెప్పరు. వాళ్ళ కొడుకులకు, బిడ్డలకు, మనవలకు, మనవరాళ్లకు వాళ్ళ వంశమే కాపాడుకుంటూ అత్తరు, బయట పెట్టరు. ఇది రహస్యంగా ఉంటుంది. నాదేందంటే కడుపులో ఏది లేకుండా చెప్పేస్తాను నేను. నాకు ఎవరు లేరు, నేను పోయినాక ఖతం, వారసుడు అనేటోళ్ళు లేరు. ఇప్పుడు ఏంటంటే మీరు అంగస్తంభన గురించి తైలం, ఇది లోపలికి వాడద్దు, బయటికే అంగం మీద ఇక్కడి నుంచి పెట్టాలి. ఈ తైలం ముంగడు తెడిచిపెట్టి పెట్టాలి ఒక 10 రోజులు. ఆ తైలం చేసుకునే విధానం చెప్తాను. పుణ్యం కట్టుకున్న వాళ్ళం అవుతాం, నాకు కూడా మంచి పని చేసిన అనే తృప్తి ఉంటుంది పోయినా కానీ. అయితే తెల్ల గన్నేరు, తెల్ల ఇది ఎర్రది, ఎర్రది తీసుకోవద్దు, తెల్ల గన్నేరు వేరు మిద్ది పట్ట, తెల్ల గన్నేరు వేరు మీది పట్ట బొబ్బిడి, తెల్ల గన్నేరు వేరు మిద్ది పట్ట 25 తులాలు సేకరించుకోండి. చెంగల్వ కోస్టు చేదుది మూలికలు అమ్మే షాపులో దొరుకుతుంది. తెల్లగన్నేరు వేరు మీది పట్ట మనమే సేకరించుకోవాలి, మూలికల షాపులో దొరకదు. చెంగల్వ కోస్టు 25 తులాలు చేదుది ఈమంటే ఇస్తారు, 25 తులాలు తీసుకున్నాయి. తెల్ల గన్నేరు వేరుమిది పట్ట 25 తులాలు, చెంగల్వ కోస్టు 25 తులాలు.
గురిగింజలు ఎర్రయి కాదు, తెల్లయి తీసుకోవాలి. మనకు తెల్లయి కావాలి, ఎర్రయి కాదు. తెల్లయి 25 తులాలు గురిగింజలు. అంటే ఆయుర్వేదిక్ మూలికలు అమ్మే షాప్లో దొరుకుతుంది, మూలికలు అమ్మే అంగడిలో దొరుకుతుంది, మూలికలు అమ్మే షాపులు ఉంటాయి కదా, మంచి తీసుకోవాలి. ఈ మూడు తీసుకొచ్చి ఇలాంటి రోకలు వేసి ఈ తెల్లగన్నేరు వేరు మీది పట్ట, చెంగల్వ కోస్టు, గురిగింజలు ఈ మూడు వేసి పటా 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 దంచాలి. అట్లా దంచాలి, అక్కలు మొక్కలు దంచాలి. అయితే మిక్సీలో పెట్టద్దు, మిక్సీలో చేయొద్దు, ఆటమోటుగా దంచి అందులో ఏంటంటే ఒక 5 తులాల ఆ మూడు వస్తువులు దంచుకున్న తర్వాత ఒక పేల్కల కాటన్ది వస్త్రంలో వేసి ఈ శంకుపాషాణం, అన్ని పాషాణాలే, పాషాణాలు, ఉపపాషాణాలు. ఈ పాషాణం శంకు పాషాణం 5 తులాలు అదే మూటలు వేసి ఆవు పాలు ఒక 5 సేర్లు, ఆవు పాలు ఒక 5 సేర్లు కుండలేసి మరుగుతూ ఉంటే ఒక గుడ్డలో ఇవన్నీ వేసుకున్న తర్వాత డోలా యంత్రంలో దాన్ని వండాలి. వండిన తర్వాత సగం పాలు ఎనికిపోయిన తర్వాత దాన్ని తీసి తోడేయాలి కుండలో. తోడేసి దాన్ని వెన్న తీసి ఒక బాటల్లో పెట్టుకోవాలి. బాటలు అంటే బ్రాండీ బాటలు దొరుకుతాయి కదా, బ్రాండీ బాటల్లో పెట్టుకొని అర్ధ సేరు అన్నం బియ్యం ఉడుకుతూ ఉంటే ఈ బాటలు అందులో పెట్టేయాలి. ఒక తైలంగా మారుతుంది. ఎందుకంటే బియ్యం ఉడుకుతూ ఉంటేనే ఈ తైలం మాడది. అందుకొరకే అర్ధ సేరు కంట్రోల్ బియ్యం పోతే పోని ఆ బియ్యం వేసి నీళ్ళు వేసి ఉడుకుతూ ఉంటే కొద్దిగా నీళ్ళు దగ్గరకు వస్తాయి కదా, ఈ బాటలు అందులో పెట్టాలి. ఈ అన్నం ఉడికే వరకు, మొత్తం అన్నం ఉడికే వరకు ఈ బాటల్లో ఉన్నది మొత్తం తైలం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే తైలం అయిపోయిన తర్వాత దాన్ని చల్లారినాక అంగం మీద ఒక్క 2-3 సుక్కలేసి రోజు తంబలపాకుతోని దాన్ని రాయాలి. ఇట్లా 10 రోజులు చేయాలి. 10 రోజుల తర్వాత కొంచెం చిన్న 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 కురుపులు వస్తాయి, భయపడద్దు, మందు ఆపేయాలి, సరిపోతుంది.
మందు ఆపేసి మల్లెపూల అత్తరు ఉంటుంది కదా, మల్లెపూల అత్తరు దొరుకుతుంది చమేలి, లేదా ఆవు నెయ్యి ఆ అంగం మీద పెట్టాలి. ఆ కురుపు చిన్న చిన్న కురుపులు అయింది మన పస పోతూ ఉంటే కూడా ఏం కాదు, బాధపడద్దు, భయపడద్దు. అంటే అంగం ఇక పనిచేస్తుంది, అంగం బలపడుతుంది, నరాల వ్యవస్థ మెరుగుపడుతుంది అన్నట్టు. ఇక చింతపులుసు, ఆలుగడ్డ, వంకాయ, ఈ బైలర్ కోడి చికెను, కోడిగుడ్లు బైలర్ తినద్దు. నాటుకోడి తినచ్చు, మేక కూర తినచ్చు, మేకపోతు తినచ్చు, కూరగాయలు ఎక్కువ తినాలి. ఇంకొకటి ఏంటంటే ఈ 10 రోజులు అయిపోయినాక ఇది ఆపేయాలి అంగం మీద పెట్టుడు. 11 రోజుకు 10 రోజుల కథం, 11వ రోజు పెట్టకూడదు. చిన్న చిన్నగా ఏమైనా కురుపులు వచ్చినా చేసినా దాని మీద నెయ్యి అన్న పొయ్యాలి, తంబలా పాకుతోని మళ్ళీ పుల్ల అత్తరు రాసినా కానీ అది అంగస్తంభన జరుగుతుంది, అంగం రాళ్ళు లెక్క అవుతుంది, నపుంసత్వం పోతుంది, శీఘ్రస్ఖలనం కాదు. ఇక జంక్ ఫుడ్ మొత్తానికి ఇడిచిపెట్టాలి. ఇవి panipuri, bakery item, fast food item, ఈ హోటళ్ళల్లో వేస్ట్ తిండి అవన్నీ విడిచిపెట్టి అరకిలో సామెలో బలమైనది అవి తిండుకుంటా, అవసరమైతే ఉన్నాయి కదా అంజీరు పండ్లు, ఖజూరా, బాదం, పిస్తా, అక్రోట్, ఇలా ఏమన్నా కొంచెం కొంచెం పాలాలు కలుపుకొని తాగుకుంటా కండ చక్కెర కలుపుకోర్రి. ఇవన్నీ ఏంటంటే మంచి మంచి యోగాలు ఇంకా బాగున్నాయి, 10 మందికి షేర్ చేయర్రి. ఇగో ఇవన్నీ పాషాణాలు, ఇవి మీకు తెలవాలని చెప్తాను. ఈ వెలిగారం, ఈ వెలిగారం శుద్ధి ఉంటుంది. ఈ వెలిగారం, ఇది శంకు పాషాణం, ఇది గంధకం, ఇది సవచ్చ లవణం. 5 రకాల లవణాలు ఉంటాయి. ఇది సవచ్చ లవణం, ఇది సైంధవ లవణం, ఇది పాలతత్వం, సారీ ఇది యవక్షారం, యవక్షారం, ఇది వెలిగారం, ఇది సూర్యకారం,
ऐसा कवर मोड़ो, मोड़ के बता, ऐसा कवर।
ఇది వెలిగారం, ఇది హరిదాలకం. ఇవన్నీ పాషాణాలు. బాగా శుద్ధులు ఉంటాయి, శుద్ధులు జాగ్రత్తగా చేసుకోవాలి.
ये भी मोड़ो।
ఇంకొకటి యోగం ఉంది, తెల్ల ఉల్లిగడ్డ, సఫేదు ప్యాస్ లాగా తెల్ల ఉల్లిగడ్డ. అర్షములలో ఉన్న వాళ్ళకు ఒక లేపనం చెప్తా. అర్షములలో ఉన్న వాళ్ళకు ఒక లేపనం చెప్తా. దెబ్బకు వాళ్ళ బాధలు పోతాయి. తెల్ల ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, రెండు తెల్ల ఉల్లిగడ్డలు, రెండు తెల్ల ఉల్లిగడ్డలు తీసుకొని డెవరడన్ని అని ఆకు ఉంటుంది. ఆ ఆకు తీసుకొని ముద్దగా నూరుకుంటా ఈ రెండు తెల్ల ఉల్లిగడ్డలు నూరి ఆ ఎక్కడైతే మాంసం పెరకొచ్చిందో ఫోర్త్ స్టెప్ పైల్స్ ప్రాబ్లం అంటే అర్షమూలలు, అక్కడ ఆ లేపనం పెట్టు. లేకపోతే యాపాకు రావాకు దంచి లేపనంగా పెట్టు. బొంతజముడు పాలు, చేదు బీరాకు అది పొట్టినా పోతుంది. సోరకాయ ఆకు, చేదు సోరకాయ ఆకు అడవిది, అది నువ్వు పసుపు పెట్టినా పోతుంది. లేదా గాడిద గడపాకు పసుపు నూరినా ఆ మూలలు బయటికి వచ్చినాయి పోతుంది. కొంచెం తిమ తిమ అంటుంది, ఓర్చుకోవాలి. జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలంటే, యవ్వన మంతులుగా ఉండాలంటే, వీర్య కణాలు మిలియన్ల కొద్దీ పెరగాలంటే గుంటగలగరాకు పల్లెటూళ్ళలో దొరుకుతుంది. రోజు 2 చెంచాలు 3 చెంచాల రసము ఆవు పాలల్లో ఒక 50 ml 100 ml ఆవు పాలల్లో అవి కలుపుకొని తాగుతూ ఉంటే ఎలాంటి రోగాలు మన దరిచేరే, 100 ఏళ్ళ దాకా ఆరోగ్యంగా ఉంటాం. ఇక పిల్లలు కాని వాళ్ళకి ఎంతోమందికి మందు పోసినా 10 సంవత్సరాలు తిరిగినారు హాస్పిటల్కు, 7 సంవత్సరాలు తిరిగినారు, 8 సంవత్సరాలు తిరిగినారు, నీటి ముడుగలు వచ్చినాయి అని, పిల్లలు అయితే లేరని. అలాంటి వాళ్ళకు ఎంతోమందికి మందు పోసినా అది కూడా ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోలే. నేను మందు పోసిన వాళ్ళకు ఇప్పటి వరకు అయితే అందరికీ పిల్లలు అయ్యారు. ఒకవేళ పీసీఓడి ప్రాబ్లం ఉంటే ఆ మూలికలకే 1000 రూపాయలు అవుతాయి అంతే. నేను అడవి నుంచి తెచ్చిన దంచి పోస్తే ఒక రూపాయి కూడా, పెట్రోల్ పైసలు కూడా నేను ఎవరి దగ్గర తీసుకోలేదు, నేను అడగలేదు, తీసుకోలేదు. కష్టపడ్డా బతికినా. ఎవరైనా పిల్లలు కాని వాళ్ళు ఉంటే ఫోన్ చేయర్రి, నేను ఉంటా, లేకపోతే మా భార్య ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఇక తెల్ల బట్ట ఉన్నది, ఎర్ర బట్ట ఉన్నది అంటే పిల్లలు అయితలేరు. కండ చక్కెర ఏనుగు పల్లేరు, ఉసిరి ఒలుపు, తిప్పసత్తు, ఈ నాలుగు ఐటమ్ సమానంగా తీసుకొని దాని పొడులు దొరుకుతాయి, అంగట్లో దొరుకుతాయి, అంటే మూలికలు అమ్మే షాప్లో దొరుకుతాయి. అవి తీసుకొని పొద్దుగాల ఒక చెంచాడు ఆవు పాలలో కలుపుకొని తాగి, సాయంత్రం ఒక చెంచాడు కలుపుకొని తాగితే మీ ఎర్రబట్ట ప్రాబ్లం పోతుంది, మీ తెల్లబట్ట ప్రాబ్లం పోతుంది, వేడి వెళ్ళిపోతారు, పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతారు. ఈ అద్భుతమైన యోగం. ఏనుగు పల్లేరు శుద్ధి చేసుకోవాలి మనకు దొరికితే. ఆవు పాలల్లో ఒక కుండల ఆవు పాలు వేసి ఆ ఏనుగు పల్లేరు వేసి ఎనికేదాకా మరగబెడితే అది శుద్ధి. కడుక్కోవాలి, కడుక్కొని నీడలు ఎండించుకొని పొడి చేసుకోవాలి. మిక్సీలో పెట్టి కాదు, రోకల్లా. మిక్సీలో ఔషధ గుణాలు పోతాయి. ఏ మూలిక తీసుకున్నా మనకు కొంచెం ఫ్రెష్ ఉండాలి. బాగా ఎర్రబట్ట అవుతుంది, ఇక ఆగుతలేదు అంటే గొల్లల దగ్గర యాదవ్ల దగ్గర గొంగడి ఉంటుంది, గొంగడి. అటువంటి గొంగడి తీసుకొని ఆ గొంగడిని కాలవాలి, ఒక రేకు మీద వేసి కాల్చి ఆ ఒక్క చిన్నడు ఆ బూడిదని నీళ్ళల్లో వేసుకొని తాగాలి, లేదా పాలల్లో వేసుకొని తాగాలి. ఒక 2-3 రోజులలోనే మీకు తెలిసిపోతుంది, ఎర్రబట్ట ఆగిపోతుంది, ఓవర్ బీడింగ్ ఆగిపోతుంది. ఇంకా బాగున్నాయి యోగాలు. ఇవి మూలికల మర్మం సైన్స్కు చిక్కది, అద్భుతాలు సృష్టిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you watching the video.
10 మందికి మంచిగా షేర్ చేయండి. బోల్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బోల్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మంచిగా ఉంటే లైక్ చేయండి.
చాలా మందికి అలోపేషియా గురించి మందు ఇచ్చిన పిల్లలకు, సైనస్ ప్రాబ్లం గురించి ముక్కుల మందు పోసిన, చిన్నప్పటి నుంచి ఉన్న సర్ది కూడా పోతుంది. మంచి మంచి యోగాలు ఉన్నాయి. ఇంకా చాలా వీడియోలు పెడతా, మీరు షేర్ చేయండి, 10 మందికి పంచుర్రి.
లైక్ చేయండి.
రైట్.
ఓకే.
లైట్ नहीं आ रही, लाइट नहीं।